సాగర్ను అందరి ముందు చంపడానికి ప్రయత్నించింది మాలిని. ఆ సమయంలో ఆమె ప్రయత్నాన్ని అడ్డుకుంది రాధిక. దాంతో మాలిని కోపంగా, ఈ సాగర్ గురించి మీకేం తెలీదు అని అంటూ అతని గురించి అక్కడున్న వాళ్ళందరికీ చెప్పింది. ఆ మాటలు విని అతని బ్యాక్గ్రౌండ్ తెలిసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఈ వేస్ట్ ఫెలో అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఉండాల్సిన వారసుడా? వాళ్ళే అతన్ని ఇంటి నుంచి గెంటేశారా? నిజంగా ఈ విషయం తెలిసి నేను నమ్మలేకపోతున్నాను. ఇక్కడికి వచ్చినందుకు ఈరోజు కొత్త విషయం తెలిసింది. వీణ్ణి సొంత ఇంట్లో వాళ్లే భరించలేకపోయారు అని నవ్వుతూ అన్నాడు రాజీవ్. ఆ క్షణం మురారి కూడా ఆశ్చర్యపోతూ సాగర్ వైపు చూశాడు. నిజానికి అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మురారికి తెలిసినా కూడా సాగర్ జీవితంలో ఇన్ని విషయాలు జరిగాయని అతనికి కూడా తెలీదు. అతను ఆ మాటలన్నీ విన్నాడు కాని వాటిలో ఒక్క విషయాన్ని కూడా తను నమ్మాలని అనుకోలేదు. దానికి కారణం సాగర్ ఎలాంటి తప్పు చేయడని, ఒకవేళ చేసినా దాని వెనుక ఏదో ఒక కారణం ఉంటుందని అతను అనుకున్నాడు. ఆ మాటలన్నీ విన్న సాగర్ వెంటనే, మాలిని గారు, మీరేదో అపార్థం చేసుకున్నట్లు ఉన్నారు అని అన్నాడు. అపార్థమా? అంటే మీ విషయంలో నేను అబద్ధాలు చెప్తున్నానని అనుకుంటున్నారా? లేక మీ ఫ్యామిలీ మొత్తం మీ గురించి అబద్ధాలు చెప్తుందని అంటున్నారా? ఒకవేళ నువ్వు ఈ పనులన్నీ చేయకపోతే మీ ఫ్యామిలీ వాళ్ళు నిన్ను ఇంటి నుండి ఎందుకు గెంటేశారో ధైర్యంగా అందరి ముందు చెప్పు అని ఛాలెంజ్ చేస్తున్నట్లుగా అడిగింది. ఆమె మాటలన్నీ సాగర్ గుండెని చీలుస్తున్నట్లుగా అనిపించాయి. తన సొంత ఫ్యామిలీ విషయంలో సాగర్ ఎప్పుడూ తప్పుగా ఆలోచించలేదు. కానీ ఇప్పుడు అందరి ముందు తన కుటుంబానికి తానే విలన్ అని అందరూ అనుకుంటున్నారు. అన్నిటికీ మించి ఆ మాలిని ఎలాంటి ఎంక్వైరీ చేయకుండానే తనను దోషిగా నిర్ధారించి అందరి ముందు తనను తప్పు చేసిన వాడిలా నుంచోబెట్టింది. ఆమె చెప్పిన మాటలు విన్న రాధికకు కూడా కొంచెం వింతగా అనిపించింది. కాని ఆమె ఒక క్షణం ఆలోచించి, మాలిని గారు, మీరు కొంచెం కూల్గా ఉండటానికి ప్రయత్నించండి. ఇక్కడ అగ్నిహోత్రి ఫ్యామిలీ నుంచి ప్రస్తుతం ఎవరూ లేరు కాబట్టి మీరు చెప్పిన దాన్ని నమ్మడం కుదరదు. మీరు చెప్పింది నిజమని చెప్పడానికి మనకు ఏదో ఒక సాక్ష్యం కావాలి. ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కాబట్టి ఇక మీరు గొడవ చేయకుండా ఉంటే మంచిది అని హెచ్చరిస్తున్నట్లుగా చెప్పింది. దాంతో మాలిని ఇంకేం మాట్లాడలేకపోతూ సాగర్ వైపు అసహ్యంగా చూసింది. రాధిక ఇక ఆమె గురించి పట్టించుకోకుండా పక్కనే ఉన్న హోస్ట్ స్వస్తిక్ వైపు చూసి, స్వస్తిక్, ఇక మనం ఈ కాంపిటీషన్ని క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి సాగర్ వైపు చూసి, నువ్వు నాతోరా అని అతన్ని పిలిచి అక్కడి నుండి ముందుకు నడిచింది. సాగర్కు ఆమెతో వెళ్లాలని అనిపించలేదు. కాని ఆమె కొద్దిసేపటి క్రితం మాలిని విసిరిన కత్తి నుంచి తనను రక్షించింది. అందుకే మొహమాటం కొద్దీ ఆమె వెనుక వెళ్ళక తప్పలేదు. ఐదు నిమిషాల తర్వాత ఇద్దరూ ఒక గదికి చేరుకున్నారు. సాగర్ ఆ గది మొత్తం పరిశీలనగా చూస్తే అది రాధిక రెస్ట్ తీసుకునే రూమ్ అని అర్థమైంది. సాగర్, నేను మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు నన్ను మాస్టర్గా ఒప్పుకుంటావా?
ఆ గది విండోలో నుంచి బయటకు చూస్తూ అడిగింది రాధిక. ఆ ప్రశ్నకు సాగర్ ఇంకా సమాధానం చెప్పకముందే రాధిక మళ్లీ మాట్లాడుతూ, దీనికి మీ ఆన్సర్ చెప్పే ముందు ఒక విషయం గురించి ఆలోచించండి. నువ్వు నాతో చేరడమంటే ఇండియన్ ఆల్కమిస్ట్ ఆర్గనైజేషన్లో చేరడమని గుర్తుంచుకో. ఇప్పుడు బయట నీ గురించి అందరికీ తెలిసిపోయింది. అందరూ నిన్ను అసహ్యించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో నువ్వు నాతో చేరడం వల్ల నీకు చాలా లాభం ఉంటుంది. అలాగే ఆ మాలిని ఏ గ్రూప్కు చెందినదో నీకు తెలియకపోవచ్చు. ఆమె ఇప్పుడు నీకు వ్యతిరేకంగా మారింది కాబట్టి నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టదు. ఈ సమయంలో మా ఆర్గనైజేషన్ మాత్రమే నిన్ను రక్షించగలదు అని గంభీరంగా చెప్పింది. ఆ మాట విని సాగర్ కొంచెం ఆశ్చర్యపోతూ, అంటే నేను మీ ఆర్గనైజేషన్లో చేరితే నన్ను ఎవరూ ఏమీ చేయలేరా? సీక్రెట్ కింగ్డంలోని టాప్ టెన్ సెక్టార్లు కూడా నన్ను ముట్టుకోలేవా అని అడిగాడు. ఆ మాట విన్న రాధిక నవ్వుతూ, చూస్తుంటే నీకు ఇండియన్ ఆల్కమీ ఆర్గనైజేషన్ గురించి ఏమీ తెలియదనిపిస్తుంది. అయినా ఆల్కమీలో ఆరితేరిన మీలాంటి ఒక ఆల్కమిస్ట్ కోసం మేము సీక్రెట్ కింగ్డంలోని ఆ పది సెక్టార్లను ఎదిరించలేమని మీరనుకుంటున్నారా అని అడిగింది. ఆ మాటలకు సాగర్ కొంచెం అర్థం కానట్లుగా చూశాడు. ఆమె మొదట తాను తయారు చేసిన పిల్ ఫెయిల్ అయిందని చెప్పింది. కాని ఇక్కడికి వచ్చిన తర్వాత తనను ఆరితేరిన ఆల్కమిస్ట్ అని పొగుడుతుంది. అందుకే సాగర్కి ఆమె మాటలు కన్ఫ్యూజన్గా అనిపించాయి. అది అర్థం చేసుకున్న రాధిక నవ్వి, నువ్వు తయారు చేసిన రీబర్త్ పిల్ గురించి నాకు తెలీదనుకున్నావా? నీ పిల్లో ఎలాంటి తప్పు లేదని నాకు తెలుసు. కాని నేనక్కడ చేసిందంతా నీ మంచి కోసమే చేశాను అని చెప్పింది. నా మంచి కోసమా? షాక్ అవుతున్నట్లుగా అడిగాడు సాగర్. వెంటనే ఎగతాళిగా నవ్వుతూ, ఇదంతా మీ ఆర్గనైజేషన్ కోసమే చేశారని నాకు తెలుసు. నన్ను మీ ఆర్గనైజేషన్లో జాయిన్ చేసుకుని మీ పలుకుబడిని పెంచుకోవాలనుకుంటున్నారు అని తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టాడు సాగర్. సాగర్ మాటలు విని రాధిక ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. పైగా అతను అలా ఆలోచించడంలో తప్పులేదని అనుకుంది. దాంతో ఆమె మాట్లాడుతూ, నీకు నాపై నమ్మకం లేదని నాకు తెలుసు. కాని నీ పిల్ ఫెయిల్ అని నేను చెప్పకపోతే నీ పరిస్థితి ఏమై ఉండేదో కొంచెమైనా ఆలోచించావా? ఆ మాలిని గురించి పక్కన పెట్టు. ఆమెను డీల్ చేయడం మాకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ నువ్వు సరైన ఆల్కమిస్టు అని తెలిస్తే నీకోసం ఎన్ని గ్రూపులు వెతుకుతాయో నీకు తెలుసా? మంచి ఆల్కమిస్టు కోసం వెతుకుతున్న గ్రూపుల్లో సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళ గ్రూప్స్ చాలా ఉన్నాయి. నువ్వు మంచి గ్రూప్ చేతిలో పడితే పర్వాలేదు. కానీ ఏదైనా తప్పుడు ఆలోచనలు ఉన్న గ్రూప్ చేతిలో చిక్కావంటే నీ జీవితం మొత్తం వాళ్ళకి పిల్స్ తయారు చేసే యంత్రంలా మారిపోతావు. అలాంటి వాళ్ళందర్నీ తప్పించుకొని నువ్వు ఎన్ని రోజులు ఉండగలవు?
అని అడిగింది. ఆమె చెప్పిన మాటలు విని సాగర్ షాక్ అయ్యాడు. కొంచెం శ్రద్ధగా ఆలోచిస్తే రాధిక చెప్పింది నిజమేనని అతనికి అర్థమైంది. తనలో ఉన్న స్కిల్స్ గురించి అందరికీ తెలిస్తే తనకు చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక గ్రూప్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ దొరకకుండా అతను తన రూపాన్ని మార్చుకుంటూ ఐడెంటిటీని దాచాల్సి వస్తుంది. హైదరాబాద్ను వదిలిపెట్టి వీధుల్లో బతకాల్సి ఉంటుంది అని అనుకున్నాడు. అతను ఆలోచనలో పడటం చూసిన రాధిక మళ్ళీ మాట్లాడుతూ, ఒకవేళ నువ్వు నా ఆర్గనైజేషన్లో జాయిన్ అయితే నిన్ను ఎవరూ టచ్ చేసే ధైర్యం కూడా చేయలేరు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకో. నువ్వు మా ఆర్గనైజేషన్లోకి ఆల్కెమిస్ట్గా రావాలనుకుంటున్నావా, లేక నీ ప్రాణాలను కాపాడుకోవడానికి ఒక శరణార్థిలా దేశాలు పట్టుకొని తిరగాలనుకుంటున్నావా? చాయిస్ నీదే అని అంది. ఆమె మాటలు చెప్తున్నప్పుడు రాధిక ముఖంలో కాన్ఫిడెంట్తో పాటు అతన్ని ఎలాగైనా తన గ్రూప్లోకి తీసుకోవాలని తపన కూడా కనిపించింది. దానికి కారణం ఆమెకు సాగర్పై ఉన్న నమ్మకం. అతను వయసులో చిన్నవాడైనా కాసేపటి క్రితం అతను ప్రదర్శించిన ఆల్కెమీ స్కిల్స్ అమోఘంగా ఉన్నాయి. అతనికి ఇంకొంచెం ప్రాక్టీస్ ఇస్తే అతని ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని, దాంతోపాటు ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ ఫ్యూచర్ కూడా బాగుంటుందని, ఫ్యూచర్లో అతను ఈ ఆర్గనైజేషన్కి వారసుడిగా మారే అవకాశం కూడా ఉందని ఆలోచించుకుంది. కానీ సాగర్ ఆమె చెప్పిందంతా విన్న తర్వాత కూడా, I'm sorry, నాకిందులో కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాడు. సరే, నువ్వు డెసిషన్ తీసుకున్నావు కాబట్టి ఇక నేను నిన్ను బలవంతం చేయను, ఆపడానికి కూడా ప్రయత్నించను. కానీ ఒక మాట గుర్తుంచుకో, నీకు ఎప్పుడు తిరిగి రావాలనిపించినా నీకోసం ఈ ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని నవ్వుతూ చెప్పి, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు, కాంపిటీషన్లో నీ ప్రైజ్ నీకు అందే ఏర్పాట్లు చేస్తాను అని చెప్పింది. నాకు ఎలాంటి ప్రైజ్ అవసరం లేదు, ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే దానిని హేమా మేడంకి ఇవ్వండి అని చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేశాడు సాగర్. అప్పుడు రాధిక అతను వెళ్ళిన వైపే చూసి చిన్నగా నవ్వుతూ, అలయన్స్ చక్రవర్తి ఒప్పుకోవాల్సిందే, మీరు సరైన శిష్యుణ్ణి ఎంచుకున్నారు అని అనుకుంది. ఆ తర్వాత సాగర్ టైమ్ స్క్వేర్ నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడు. కాసేపు అఖిలతో స్పెండ్ చేసి ఇద్దరూ రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి వెళ్లారు. సరిగ్గా సాగర్కి నిద్రపడుతున్న సమయంలో హఠాత్తుగా అతని ఫోన్ రింగ్ అయింది. అటువైపు నుండి టార్జాన్ కాల్ చేస్తున్నాడు. దాంతో సాగర్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు టార్జాన్ అని అన్నాడు.
మాస్టర్, మన ప్లాన్ సక్సెస్ అయింది. అంతా పర్ఫెక్ట్గా జరిగిపోయింది. సత్యప్రకాష్ ఫ్యామిలీ పేరు విజయవాడ నుండి శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోయింది. అతని ఆస్తులన్నీ జప్తు చేశారు. సత్యప్రకాష్ మన వాళ్ళ అటాక్లో ఆన్ the spot చనిపోయాడు. అలాగే అతని దత్తపుత్రులు ఐదుగురిని ఇల్లీగల్ యాక్ట్ కింద పోలీసులు అరెస్ట్ చేశారు.
అని చెప్పాడు. ఆ మాట వినగానే సాగర్ ముఖంలో చిరునవ్వు కనిపించింది.
తన అఖిల శరీరంలో కత్తిదించిన వాడిని, తన ఫ్రెండ్ మురారిని చిత్రహింస పెట్టిన వాళ్లను ఈ భూమిపై నామరూపాలు లేకుండా చేయగలిగాననే ఆనందం కలిగింది. అప్పుడు అటువైపు నుండి టార్జన్ కొంచెం తడబడుతూ,
కానీ మాస్టర్, ఒక చిన్న పొరపాటు జరిగింది
అని అన్నాడు. ఆ మాట విని వెంటనే సాగర్ నుదురు అనుమానంగా ముడుచుకుంది. దాంతో అతను ఏం జరిగింది అని గంభీరంగా అడిగాడు.
మనమంతా పక్కాగా ప్లాన్ చేసి యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేశాం. కానీ ఆ లోకేష్ రాయ్ మాత్రం స్పాట్ నుంచి తప్పించుకున్నాడు. అతనికి తగిలిన గాయాలకి బ్రతికి ఉంటాడని నమ్మకం లేదు. అయినా నేను అతన్ని వదిలిపెట్టను. మన వాళ్లను తీసుకుని వెళ్ళి ఈ రాత్రికి అతను ఎక్కడున్నాడో వెతుకుతాను
అని చెప్పాడు. ఆ మాట విని సాగర్ లైట్ తీసుకుంటూ, పర్లేదు, అతన్ని వదిలేసేయ్. ఇప్పుడు అతని ఫ్యామిలీ మొత్తం నాశనమైపోతుంది. ఇక వాడు ఉండడం వల్ల మనకి ఏమీ నష్టం లేదు అని అన్నాడు. దాంతో టార్జాన్
సరే మాస్టర్
అని చెప్పాడు. సత్యప్రకాష్ ఫ్యామిలీకి చెందిన ఆస్తులన్నీ చెక్ చేశావా అని అడిగాడు సాగర్.
ఎస్ మాస్టర్, విజయవాడలో సత్యప్రకాష్ ఫ్యామిలీకి ఎంత చెడ్డ పేరు ఉందో మీరు ఊహించలేరు. నిజానికి ఆ ఫ్యామిలీ ఆడవాళ్లను మగవాళ్లను అని తేడా లేకుండా అందర్నీ వేధించి డబ్బులు వసూలు చేసేది. వాళ్ల పేరుతో చాలా రకాల అక్రమ వ్యాపారాలు కూడా నడుస్తున్నాయి
అని చెప్పాడు టార్జన్. అంతా విన్న సాగర్ తల ఊపుతూ, సరే కాని నువ్వొక విషయం గుర్తుపెట్టుకో. మనం సత్యప్రకాష్ ఆస్తులను స్వాధీనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న ప్రజలను ఇబ్బంది పెట్టడం మానేయాలి. మనం స్థానికంగా మంచి పేరు సంపాదించాలి. మన ఇమేజ్ను పెంచుకోవాలి. మనకంటూ ఒక మంచి పేరు తీసుకురావాలి అని హెచ్చరిస్తున్నట్లుగా చెప్పాడు.
సరే మాస్టర్
అని వినయంగా చెప్పాడు టార్జన్. ఇంకో విషయం, సత్యప్రకాష్ మొదలుపెట్టిన ఆ అక్రమ వ్యాపారాలన్నీ వెంటనే మూసేసి వాటి స్థానంలో సరైన కంపెనీలు పెట్టండి. మన వాళ్లతో నిన్ను కాంటాక్ట్ అవ్వమని చెప్తాను. వాళ్ళ సహాయంతో అక్కడ బిజినెస్ డెవలప్ చేయాలి అని చెప్పాడు సాగర్.
ఓకే మాస్టర్, మీరు చెప్పినట్లే జరుగుతుంది
అన్నాడు టార్జన్. అప్పుడు సాగర్ వెంటనే ఫోన్ కట్ చేసి కేదార్, మేనక, రాహుల్, నవీన్లకు కాన్ఫరెన్స్ కాల్ చేశాడు. వారందరితో మాట్లాడి విజయవాడలో పరిస్థితి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడికి తమ వాళ్ళని పంపించి బిజినెస్ స్టార్ట్ చేయమని చెప్పాడు. వాళ్ళంతా అతను చెప్పింది విని, సరే మేం చూసుకుంటాం అని అన్నారు. దాంతో సాగర్ ఇక ఆ విషయాన్ని వాళ్లకు వదిలేసి ప్రశాంతంగా నిద్రపోయాడు. తర్వాత రోజు ఉదయాన్నే లాంగ్వేజీ అకాడమీలోకి వెళ్లిన సాగర్ తన క్లాస్లో అడుగుపెట్టాడు. ఆ రోజు క్లాస్లో వాతావరణం ఎందుకో వింతగా అనిపించింది. అందరూ తన వైపే చూస్తున్నట్లు ఫీలయ్యాడు సాగర్. వాళ్ళలో కొంతమంది తనను ఎగతాళి చేస్తున్నట్లు అనిపిస్తే కొంతమంది తనను కోపంగా చూస్తున్నట్లు గమనించాడు. కానీ అతను ఏమీ పట్టించుకోకుండా వెళ్ళి మురారి పక్కనే కూర్చొని, ఏంటి మురారి, ఎందుకలా సైలెంట్గా ఉన్నావ్? నీకు హెల్త్ సరిగ్గానే ఉంది కదా అని నవ్వుతూ అడిగాడు. నాకేమవుతుంది, iron body, I'm perfectly all right అని తన చేతిని మడిచి కండలు చూపిస్తూ నవ్వుతూ చెప్పాడు మురారి.
నిజమే, అందుకే నెలకి నాలుగు సార్లు హాస్పిటల్కి వెళ్తున్నావు అని ఎగతాళి చేశాడు సాగర్. నేను ఎన్నిసార్లు హాస్పిటల్లో పడినా నాకేం భయం లేదు. ఎందుకంటే నాకు తోడుగా the great alchemist Sagar ఉన్నాడు అని గర్వంగా చెప్పాడు మురారి. ఆ మాట విని సాగర్ చిన్నగా నవ్వి, అది సరేగాని నీకో విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి? త్వరగా చెప్పు ఆత్రంగా అడిగాడు మురారి. నీపై చెయ్యి వేసిన ఆ సత్యప్రకాష్ ఫ్యామిలీ రాత్రికి రాత్రే పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. లోకేష్ తప్ప కుటుంబం మొత్తం నామరూపాలు లేకుండా పోయింది. ఇక ఆ లోకేష్ గాడి విషయానికి వస్తే వాడు బ్రతికున్నాడో లేదో కూడా తెలీదు అని చెప్పాడు. ఆ మాట వినగానే మురారి ఆనందంతో రెచ్చిపోతూ, నిజమా? నువ్వు నిజంగానే చెప్తున్నావా అని నమ్మలేనట్లుగా అడుగుతూ అంతలోనే టేబుల్పై చేత్తో గట్టిగా కొట్టి, వాడికి తగిన శాస్తి జరిగింది అని అన్నాడు. ఆ శబ్దానికి క్లాస్లో ఉన్న అందరూ తల తిప్పి వాళ్లవైపు చూశారు. అది గమనించిన సాగర్ వెంటనే మురారితో, నువ్వు కొంచెం కూల్గా ఉండు అని అన్నాడు. దాంతో మురారి వెంటనే సర్దుకుంటూ, సారీ, ఆనందంలో ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోయాను. ఇంతకీ ఇదంతా ఎవరు చేశారో నీకు తెలుసా అని ఉత్సాహంగా అడిగాడు. లోకేష్ ఫ్యామిలీని నామరూపాల్లేకుండా చేసింది సాగర్ అని మురారికి తెలుస్తుందా? రాధిక కోరుకున్నట్లు సాగర్ను తన ఆర్గనైజేషన్లోకి రప్పించగలుగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.